ఏం చెప్పు, సిగ్గు అనేది ఉండాలి కనీసం మనిషిలా పుట్టిన తర్వాత. పిల్లలు చనిపోయారండి ఇప్పటికే. రాత్రి నుంచి ఇప్పుడు వరకు అయితే ముగ్గురు చనిపోయారని చెప్తున్నారు. మొన్నేమో ఏడుగురిలో ఒకరు ఉరికొచ్చాళ్ళు ఇచ్చేస్తా ఉంటారు, పోట్లాడతారు మళ్ళీ మన మీద. ఎలా అయితే ప్రాణం కాదు కదా, అసలు చూస్తుంటే కొద్దిగానే జాలని అనిపించట్లేదండి. మూర్ఖులా తయారవుతున్నారు ఎందుకు మరి? మీరు కూడా మనుషులే కదా గుర్తించిన వాళ్ళు.
ఎప్పుడన్నా?
ఇప్పుడే ఒకటి పడేసి కాలు కడుక్కుని వస్తున్నాను. ఇప్పుడే పడేసాను. నేను ఒకటి చచ్చిపోయింది, వాళ్ళ కారు ఒకటి చచ్చిపోయింది.
ఒకటే ఉంది ఏంటి పిల్ల ఇప్పుడు?
హాయ్ అండి, ఇప్పుడు కలుపుతున్నా అండి రైస్ వచ్చేసి. నేను టైం వచ్చేసి నైట్ 9:45 అయిపోయిందా, 9:45 అవుతుంది. ఇప్పుడు చికెన్ కలుపుతున్నా నేను. ఈ వీడియో వచ్చేసి నేను 2 రోజుల తర్వాత, 2 రోజుల తర్వాతే వదులుతానండి నేను.
పాదొక్క 10 అయింది మమ్మీ, 10:20 అయితే 10:20.
కాస్త వీడియోలు పెండింగ్లో ఉన్నాయి కదా, అందుకనే టబ్బు కూడా కొనుక్కరాలి, ఏమి ఇబ్బంది అవుతుంది, అది కూడా కొనుక్కొస్తే ఇవాళ కాస్త బిజీ బిజీ అయిపోయి నేను అది కూడా కొనుక్కరాలపోయి అందుకనే కాస్త లేట్ అయిపోయింది. ఫుల్ వీడియో అయితే అసలు చూడండి అండి, మిస్ అవ్వకుండా అయితే ఉండమాకండి, చూడకుండా అయితే ఉండమాకండి దయచేసి. ఎందుకంటే మన ఫుల్ వీడియో చూస్తే మన పిల్లలకి ఉపయోగపడిద్ది, కనీసం $1 అన్న వస్తుంది. కానీ ఒక ఆశతో నేను అడుగుతున్నా, ఫుల్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. కాస్త మన వీడియోలు కూడా అన్నీ చూడండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే, మీ చుట్టాలు ఎవరో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇష్టం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇష్టం లేని వాళ్ళు అంటే వద్దు. ఓకేనమ్మా?
అనమ్మ ఓకేనా?
అనమ్మ ఓకేనా? ఓకేనంట అనమ్మ.
ఓకే ఓకే, తాకు ఊపుతుంది.
అంతే అంతే అంతే. రైట్ రా.
నా దగ్గరికి వస్తుంది మమ్మీ. పెట్టేళ్ళు కన్నా 2 బకెట్లు ఎక్కిచ్చేసి మిగతా బకెట్లు తెద్దాం.
ఇంకా
దీనికేడేస్తున్నావా అమ్మా?
పెట్టంట అమ్మా, అందుకత్త వచ్చివేమి?
ఆడికి పెట్టు. తింటున్నారు గిల్లు. బుడ్డి చూడు మమ్మీ, ఆడికెళ్ళి తినకుండా ఇది. సర్లే ఆగా ఉన్నాయి చెప్తా. అసలు ఇవి చూడు, నా మీద తింటుంది ఇది వచ్చి.
ఇదిగో సావిత్రి, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? గొడవలు కాకపోతే అన్నిట్లో దూరతానంటాడు, అన్నిటికాడికి వచ్చేస్తాడు.
ఒరే నీకే నువ్వెందుకు రేటు?
దాన్ని
అరే అసలు మీరు ఎందుకు వచ్చారు రేటుకి?
సరే నేను బండి స్టార్ట్ చేసి నేను వచ్చేస్తా. కొట్టుకు నాకు ఎక్కడ
బకెట్ నీ దగ్గర ఉంది కానీ అదే బకెట్ ఎక్కువ తింటుంది చూడు చక్కగా.
మా డబ్బా ఇస్తే నేను పైకి వెళ్ళి వస్తా. దాని ఇష్టం అయిపోయింది.
ఒకసారి
ఏం పెడతావు?
సీక్రెట్.
సీక్రెటా? ఏమున్నాయి మమ్మీ సంచిలో? చికెన్ తెచ్చావేంది? చికెన్ తెచ్చావుగా.
కడుపుతో ఉన్న వాళ్ళకి.
సరే సరే.
వాళ్ళంటే మన ఇంటి దగ్గర వాళ్ళు నలుగురు ఐదు బాగానే తింటున్నారు, కానీ ఈ పాప ఇది తినట్లేదుగా, ఇది బాగా వీక్ అయిపోయింది.
అవును,
అన్నం తిని, ముందు అన్నం తిని.
Chicken chicken.
ఏం చేస్తావు బుడ్డి, అమ్మ వచ్చిద్దిలే సరేనా? అమ్మ ఎటు వెళ్ళిపోయింది? అసలు సడన్గా ఎటు వెళ్ళిపోయిందిరా బుడ్డిది? ఓ బుడ్డిదంటే చనిపోయింది, ఇంకో బుడ్డిదేమో లేదు, ఇలా అమ్మ లేదు.
అంకుల్ నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను అంకుల్ అన్నం పెట్టడం, టైం పట్టిద్ది నాకు.
అమ్మ బుడ్డిరా
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు పెట్టారా పెట్టలేదు అంకుల్?
ఇటు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? దమ్మా రారా, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? వాడు కాదు కన్ను
ఆ,
అతను మగవాడు
వచ్చాడు ఆడే.
రారా, మనోడు కాదు, రారా. బ్లాక్ అమ్మ భలే ఉందిరా.
ఉమ్. దీని భలే వచ్చావు మమ్మీ, దీని దెబ్బ తగిలింది మమ్మీ, మందు అయిపోయింది కదా.
అదే
సరే మీరు గుర్తు పెట్టుకో రేపు.
వర్షానికి ఎక్కువ అంటే
ఆ, దా తిను.
ఏరా నేను తిరిగినట్టుగా స్టైల్ పోతాను.
ఆ చూడు చూడు ఎలా అవుతున్నాడు వాడు.
అదే సరే
సరే నువ్వు బండి ఎక్కు. అది చూడు అసలు,
ఓకే సరే. ఇప్పుడు నువ్వు ఇది వెళ్ళి తిను.
అసలు చూడు ఎలా.
అమ్మరా బుడ్డి
కింద చూడు, ఎటు వెళ్ళారు వీళ్ళంతా?
ఏం ఆ సందులోకి వెళ్ళి చూడు నువ్వు ఈ లోపల.
ఆ,
ఏ పదరా పద అమ్మదా, నీకు అక్కడ పెడతా.
ఇగో వీళ్ళందరూ వచ్చారు, ఇలా పెట్టేస్తే అయిపోద్ది. పాప పెడిది కదా మమ్మీ.
పద పద. ఏ
ఎల్లు బుడ్డి, ఈ బుడ్డి చూడు రాట్లా, పిలు.
దమ్మా
ఏమైంది?
సన్నీ అటు చూడు,
అదిలే తల్లి ఒప్పుకోదు.
నువ్వు అక్కడికి వెళ్ళిపో ముందు.
పిల్లల్ని చూస్తా నాకు వెళ్ళి పిల్ల ఆడికెళ్ళి.
పిల్లలు
రోజు ఒకటి చచ్చిపోతుంది. ఇప్పుడే ఒకటి పడేసి వచ్చి కారు ఒకటి దొక్కించిపోతున్నాను.
ఎప్పుడు ఎప్పుడన్నా
ఇప్పుడే ఒకటి పడేసి కాలు కడుక్కుని వస్తున్నాను. ఇప్పుడే పడేసాను. నిన్న ఒకటి చచ్చిపోయింది, వాళ్ళ కారు ఒకటి చచ్చిపోయింది.
ఇప్పుడు ఒకటే.
ఒకటే ఉంది ఏంది పిల్ల ఇప్పుడు?
అదే చవటలో రోజు కూడా చచ్చిపోతుంది. నిన్న ఒకటి చచ్చిపోయింది, వాళ్ళు ఒకటి చచ్చిపోయింది. నిన్న బైక్ ఒకటి దొక్కిచ్చాడు కొట్టు ముందు కొనుక్కొని.
ఆ,
మేము ఉన్నప్పుడు బైక్ వచ్చి రాంగని చెప్తే నేను ఇటు పక్క పెట్టి నిన్న
అది కాదంట నిన్న అంట.
నిన్న ఒకటి జరిగింది. అది రోజు కూడా చచ్చిపోతుంది. అదొకటే మిగిలిన.
ఇప్పుడు అది ఒకటే మిగిలిందా?
ఫ్రిడ్జ్ ఒకటి ఉంటాయన్నా.
ఒకసారి చూస్తాను, వస్తున్నాను.
వెళ్ళి చూడుకో, ఇంక తగ్గిన ఉంది. పిల్లలు చనిపోయారండి. ఇప్పటికే రాత్రి నుంచి ఇప్పుడు వరకు అయితే ముగ్గురు చనిపోయారని చెప్తున్నారు. మొన్నేమో ఏడుగురులో ఒకరు చనిపోతే నేను ఒక పిల్లని తీసి పక్కన పెట్టేసాను. నేను వచ్చిన తర్వాత చెప్పారు నాకు ఇలా చనిపోయింది ఎక్కడంటే చెప్పి నేను తీసి పక్కన పెట్టేసి ఆ వీడియో కూడా నాకు చేయబుద్ధి కాలేదు. ఇప్పుడేమో ముగ్గురు చనిపోయారు. చనిపోయిన సరే ఇంకా ఇద్దరునే ఉండాలి కనీసం. నాకైతే కనిపించట్లేదు. మరి ఈ ఒక్క బుడ్డిదే ఉందండి. మొత్తం వెతుకు మేము కనపట్ల. ఇంకా ఆమె తల్లి ఇక్కడ బైక్ ఇందాకలే జరిగిందంట. మళ్ళీ మేము వచ్చే ముందుకు ఒక అతను వెళ్ళిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోయింది కదా. అతని పిల్లని తీసుకెళ్ళి అటు ఇటు పాడేసేసి అక్కడికి వెళ్ళి ఏడు దగ్గరికి వెళ్ళేసి కాలు చేతులు కడుక్కొని అటు వెళ్తా.
అవును.
నేను పిల్లల కోసం వెతుకుతుంటే అతను వచ్చి మాకు చెప్పిండు. ఇప్పుడు అది ఏం చెప్తాం ఇంకా బైక్లో వాళ్ళైతే నేను ఎంత స్పీడ్ అయినా ఇది చేయొచ్చు, గుద్దొచ్చు, ఏదైనా చేయొచ్చు. వాళ్ళకైతే మనం మాట్లాడే హక్కు ఉండదు. అదే మనుషులు తగిలితే మటుకి ఇంత ఎత్తులు లెగుతారు. కొద్ది ఖర్చునందుకే ఉరికొచ్చేళ్ళు ఇది చేస్తా ఉంటారు, పోట్లాడతారు మళ్ళీ మన మీద. ఎలా అయితే ప్రాణం కాదు కదా అసలు. చూస్తుంటే కొద్దిగానే జాలని అనిపించట్లేదండి. మూర్ఖులా తయారవుతున్నారు ఎందుకు మరి? మీరు కూడా మనుషులే కదా గుద్దించిన వాళ్ళు. అసలుకి ఏదన్నా ఉందా కొద్దిగా జ్ఞానం అనేది ఉందా? అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అసలు మీరు? అసలుకి ఇలా తయారై చేస్తున్నారు ఉన్నా కొద్దిగా. ఎక్కడ చూసినా ఇదే జరుగుతుంది, పిల్లల్ని కొట్టడం చేయటం ఇదే అసలుకి. ఏం నన్ను పాలు పెట్టేందుకు బుడ్డిదానికి
ఉమ్.
బాధపడమాకని అమ్మా
ఏంది మమ్మీ ఉరుముతుంది?
కలుస్తూ ఉంది పిల్లల్ని కనగా తిని తిని తింటే అరే నువ్వు దమ్మా నేను ఏరే డబ్బు డబ్బు సరే. ఇంకా వీళ్ళేరు బ్రౌనమ్మోళ్ళు, బ్రౌన్ అమ్మోళ్ళు
ఫస్ట్ వీళ్ళకి ఇటు పెట్టి చెప్తా, ఫస్ట్ వీళ్ళకి ఇటు చెప్పు. అవును, వీళ్ళు ఎటు వెళ్ళిపోయారు?
అదే చిన్న
దయట్రా మమ్మీ, తల్లి వచ్చింది నా దగ్గరికి. దా,
దాన్ని కట్టిస్తే
నేను దీనికి అద్దెస్తా కానీ నువ్వు తల్లి తల్లి పెట్టు. తల్లి తిని.
నాన్న బ్రౌన్ అమ్మోళ్ళు ఇద్దరు రావాలి నాన్న వాళ్ళు. రండి పెద్దోళ్ళు వస్తున్నారా, బ్యాచ్ అంతా వస్తున్నారు.
మమ్మీ అటే వెళ్ళిపోదాం పా మమ్మీ.
చికెన్ చిన్నపిల్లలు పెట్టాలి అక్కడ మధ్యలో.
దా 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 ఇట్రా చెప్తా, దా చెప్తా. వస్తే వాళ్ళు అటే వస్తారు, మళ్ళీ వీళ్ళు ఇటంతా వస్తే గోల గోలే. మనం అటు వెళ్ళాం అనుకో అందరూ ఒక పక్క వచ్చేస్తారా.
ఇక్కడ పిల్లలు ఇద్దరు మిస్ అయిపోయారు, నువ్వు చూడు ముగ్గురులోనే ఇద్దరే ఉన్నారు కదా.
ఆ, ఉమ్.
దా, నువ్వు బండెక్కు, నువ్వు బండెక్కు, నువ్వు బండెక్కు. వస్తున్నారు వీళ్ళు. వాళ్ళు వెనకాల ఏడ ఉన్నారులే.
సరే సరే.
వీళ్ళు వచ్చేసి ఇంకో బ్యాచ్.